షటి సొందరం బాబు ఆఫీస్ అవర్స్ అయిపోయినా ఇంకా ఏడే కూకున్నారు ఏం కూకోడం గాని నువ్వేంటి ఇంటికన్నా ఆఫీస్ పదిలోని మా గురువు చెప్పేవాడు ఎవరయ్యా నీ గురువు షే ఇంటికెళ్ళి మాత్రం ఏడు చెయ్యాలి చెప్పు బాబు అదేంటి నీ భార్య షే మన మందు దెబ్బకి బెదిరి మన నిడిసిపోయి వెళ్ళిపోయింది అంటే మందు దెబ్బకి పెళ్ళం పారిపోతున్నా షే మందుబకే పెళ్ళం పారిపోతే మానవ రా అని మా గురువు చెప్పేవాడు ఆ గురువు ష మొగుడు అభిషారం చేస్తాను కదా అని పిల్ల అభిషారం అని మా గురువు చెప్పలేదండి ఎవడ మనం పూలుగా మందు కొట్టేశాం దాన్ని కొట్టేమన్నాం అంతే బెదిరిపోయింది నన్ను నిలిచిపెట్టి వెళ్ళిపోయింది హెల్తా బాబు మందిపోయింది అది సంగతి పెళ్లాన్ని మందు కొట్టమంటే పారిపోతుంది అనమాట ఇతరా అలా వెనక్కి దాస్తున్నాడు ఇవాళ గుళ్ళో రుక్మిణి కళ్యాణం హరికథ ఉంది నేను అలా వెళ్ళొచ్చు నువ్వు బరిగొడితేనే బాగుంటుంది అనుకున్నా అన్ని మీ తాత బుద్ధులే వచ్చాయి మేథమా నీకు ఆయన అంతే ఇంటి నిండా జనం ఉన్నారని కర్నాటక ఎక్కించేవారు పెళ్ళయినిన్న వాళ్ళకు మన ఇద్దరు ఒకటే పోతున్నాం సుభాష్ పెళ్ళయిన నిన్న విడిపోతున్నాం రాజీ రాజీనా ఏమిటండి పొరపాటు మా ఇల్లు నువ్వు వచ్చేసాను నమస్కారం ఇది మంది నేను మీ రాజేని తలచీర మల్లెపూలు నా రాజీ స్టైల్ కాదా మీరు తాగుతున్నారా అబ్బే మధ్యా నుంచి ఇది రెండో పాటలే నీకు తాగే భర్త అసం కాదు ఇల్లు విడిచి వెళ్ళిపోతావు కదా మిమ్మల్ని క్షణం కొట్టే అనుకున్నాను మీరు తాగుడు అలవాటు పడకపోవడం నా అదృష్టం అని కానీ అనుకున్నంతా అయ్యింది అనుకున్నంత అయింది కదా ఇక వెళ్ళిపోతావా నాకు బుద్ధి లేదండి మిమ్మల్ని చేతిలో పాడు చేసుకున్నాను ఎన్నడూ తాగని మీరు నాకు అలవాటు పాతికేళ్ళ నుంచి కావాలంటే మా బామ్మను అడుగు చెబుతుంది చిన్నప్పుడు మా అమ్మ రొమ్ము తాగమంటే నా కొద్దు రమ్మే కావాలని తగేర్చవంట నేను అప్పుడే అంత తాగుబోతుంది తెలుసా అయినా పర్వాలేదండి నేను మిమ్మల్ని మార్చుకోగలను నీ వల్ల కాదు కానీ నేను తాగడమే కాదు నీ చేతి కూడా తాగిస్తాను అవును నీతోనే తాగ రాజే అయ్యే రాజే నీ కాదు చెప్పేది తాగా తాగా సరే నీ సూట్ కేస్ బాటిలా సూట్ కేసా రెండే పాయింట్ ఏవో పాయింట్ లేదు తాగుతావా ఇంట్లోంచి వెళ్లిపోతావాదం తెలుసుకో అంతే 啊。Ah. <laughs> నిర్వేషం ఇచ్చినా తాగుతాను అజయ్ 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 ఏం బాబు పళ్ళు కదిలినట్టు అనుమానంగా ఉందా నో ప్రాబ్లం దేశంలో ప్రఖ్యాత పళ్ళు డాక్టర్లు అందరూ నా ఫ్రెండ్సే ఓ పదహారు జతల పళ్ళు కట్టిస్తాను కానీ చెప్పమ్మా ప్లాన్ ఓహో ఇంకో అనమాట వాడి అడ్రస్ చెప్పు నేను వాడి అడ్రస్ లేకుండా చేస్తాను విడిపోతున్న భార్యాభర్తల్ని కలపడం ఎలాగా అని మేము హోరాహోరీ రీసెర్చ్ చేస్తూ ఉంటే భార్యాభర్తల్ని పెడతీయడానికి మీరు గురుకులాలు పెడతారట్రాళ్లు వల్చి ఆఫ్రికా ఎక్స్పోర్ట్ చేయగలని జాగ్రత్త అసలు ఈ ప్లాన్ ఎందుకు ముప్పై రోజుల్లో భార్యను వేల సుందరం శబ్ధం చేశాడు నువ్వు ఈ స్కీమ్ అవునరా ఈ స్కీములు తయారు చేయడానికి కుట్రలు పండడానికి మీకు ఏమైనా ఉన్నాయా నన్ను ఆ నో స్థావరాలున్నాయా ఇప్పుడు వెళ్ళనిస్తే నువ్వు వెళ్ళి ఈ స్కీమ్ అంతా నాకు చెప్పినట్టు సుందరం దగ్గర చెప్తే క్లైమాక్స్ లో ఫైట్ లో బెటర్ ఉండే అవసరం రావచ్చు అందుకని ఈ పళ్ళు ఇలాగే ఉంచి ఈ శాల్తిని ఇలాగే మిగిల్చి నిన్ను మాత్రం లోపల పడేస్తాను ముప్పై రోజుల్లో సంసారాన్ని పాడు చేసుకోవాలన్న ప్లాన్ మధు పరకం కట్టుకుని పిడకలు చేయటానికి వెళ్ళినట్టు వెరైటీగానే ఉంది ఆ వెరైటీ వరకు నేను ట్రీట్మెంట్ ఇస్తాను అమ్మా బామగారు ఈ పెళ్ళ ఎన్నాళ్ళైంది ఇవాళకి ఇరవై తొమ్మిది రోజులు నాయనా అంటే ఇంకో రోజు టైం ఉందన్నమాట నో ప్రాబ్లం ఇరవై తొమ్మిది రోజుల్లో చేయలేని పరి ఒక్క రోజు ఏం చేయగలరా మన వాడేలాభలేదురా వీడు చెంచేతగానబడి బోల్డ్ శాం ఎందుకు చేయాలి అంత డ్రామా గురు బామ్మ కోసం పెళ్లికి ఒప్పుకుంటున్నా అన్నాడా అంటాడు ఇప్పుడు గురు నెల రోజుల్లో శబ్దం చెల్లించుకోలేకపోతున్నాను చల్లగా సంసారం చేసుకుంటాను అంటాడు బ్రహ్మచారుల సంఘానికి తలవంపులు లేచావు కదరా అర్ధ పెట్టే ఆరు పైసలుకైనా అమ్ముడు పోయి సన్నసు మీరు మాట్లాడుతున్నారా రేపు సాయంత్రం దాకా టైం ఉంది కదా ఈ లోపల ఎవరన్నా నోళ్ళు రిపారో దెబ్బరింతో కొట్టేస్తాను రేపు సాయంత్రంలోగా నా భార్యను బయటికి పంపించలేకపోతే అప్పుడు మాట్లాడండి అప్పుడు మీరు ఛాలెంజ్ నెరవేర్చుకోండి ఇలాంటివన్నీ చాలా చెప్పాడు ఆ ఇరవై తొమ్మిది రోజుల్లో ఒక్క ఒక్కరోజు చేస్తాడు

మిమ్మల్ చేసిన పని వెదవది అన్నాను మీరు చివరికి ఈ పరిస్థితికి తెలిసారా చేయి చేయి కలిపి సంసారం చేద్దామని తీసుకొచ్చి నా మీద చేయుతారా వద్దండి ఇలా ఆడుకుంటూ సంసారం చేసే కన్నా విడిపోవడం మంచిది నేను ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండలేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను వెళ్ళిపోతావా వెళ్ళక ఇక్కడే ఉంటాననుకున్నారా సార్ అన్నమాట ఒక్కసారి కాదు మూడు సార్లు అంటాను పెళ్ళిపోతాను వెళ్ళిపోతారు ఇప్పుడు వెళ్ళచ్చు ఇక మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఇదిగోనండి మీరు కట్టిన తాళి ఇంకా తీసేయి వద్దులండి ఇది తీసేస్తే పాపం మీరు నేను మీ ప్రాణాలన్నీ దీంట్లోనే ఉన్నాయండి అంటే తీసేస్తా నేను ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు నువ్వు అమ్మాయ నో ప్రాబ్లం గుమ్మల్లోంచి ట్రాన్స్ఫిస్టర్ ఎగరొస్తున్నప్పుడే మన ప్లాన్ సవ్యంగా జరుగుతుందని ఊహించాను నీ కాపురం చెయ్యిపోయినందు నా చాలా ఆనందంగా ఉందమ్మా మిగతా విషయాలు నేను చూసుకుంటాను కానీ నువ్వు ఈ ఆటో ఎక్కువ అన్నమాట ప్రకారం ముప్పై రోజుల్లో భార్యను వెళ్ళగొట్టి మన సుందరం మన పరువు నిలిపాడు తాగనివాడు తాగుతూ మానేసిన వాడు గొప్పవాడు కానే కాడు పది మంది తాగుబోతుల మధ్య తాగకుండా నిగ్రహంగా కూర్చోగలిగిన వాడే చాలా గొప్పవాడు అలాగే పెళ్లి కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ భార్యను వెళ్ళగొట్టి మన పరుగు నిలిపిన సుందరాన్ని వేదిక మీదికి రావాల్సింది ఆహ్వానిస్తున్నా సుందరానికి మన అండదండలు పకటిస్తూ ప్రస్తుతానికి దండ వేస్తున్నాను ఏమిటా ఏమిటా ఇక్కడ నువ్వు ఫోటో దించుకుంటున్నావు అక్కడ మేము ఫోటో దండ ఫోటోకి దండ వేస్తా అర్థమే తెలుసా మా మామ గారు కూడా నా సన్మానం చేస్తున్నాడు అనమాట నేను అక్కడ లేదు కదా మొహం నువ్వు చచ్చేవని అవును గురువు సత్యం వాడి ఫోటోకి దండ వేస్తారు నేను బతికే ఉన్నా కదా ఇప్పుడు బతిగా ఉన్నావు అక్కడ మీ మామగారు నీ ఫోటోకి దండ వేసేసరికి నువ్వు ఇక్కడ చస్తావు అయితే ముందు ఇలా కార్యక్రమాన్ని అప్పు మీ అల్లుడి గారి సంగతి మాకు ఇప్పుడే తెలిసిందండి పాపం ఇంటికి జబ్బు ఏమిటండి ముప్పై రోజుల జబ్బు అదేం జబ్బు ఈ ఊర్లో కొత్తగా వచ్చిందా ఈ ఊర్లో కాదు మా అల్లుడు బుర్రలోకి వచ్చింది మీరు వెళ్ళి ఇటువంటి బ్యాడ్జీలు పెట్టు కూర్చోండి అలాగే రండి రండి మీకోసం చూస్తున్నాను అయ్యా వీరభద్రయ్య గారు నాకు చిన్న అనుమానం సత్యన వాళ్ళ కర్మ చేస్తే స్వర్గానికి పోతారు బతికిన వాళ్ళ చేస్తే ఎక్కడికి పోతారు ఏట్లో పోతారు మీకు ఎందుకండి మీరు వెళ్ళి పని చూసుకోండి ఏమన్నా ఆ బ్యాగ్ పెట్టుకోండి అయ్యా ఆ అల్లుడు గారి ఫోటోకి దండ వేసేస్తానండి అయ్యా కాసే భాగమయ్యా ముగ్గుడ ఇలా చీటికి మాటికి విసుకుంటే ఇది పారేసి నేను పోతానండి ఏదో సావి చెప్పినట్టుంది సావిత్ అన్నా చెప్పండి అయ్యా ఈ దండ నావే ఇండి అయ్యా పూబోడి అని ముద్దుగా పిలిస్తే ఎవర్రా బోడీ నువ్వు బోడి నీ అమ్మ బోడి నీ బోడి అందుట నీలాంటి తొక్క సరిపోయిందా సరిపోయినట్టే ఇది మొయ్యలేక చూస్తున్నాను కాసేపు మేము వేస్తానండి వేస్తానండయ్యా పిచ్చి పిచ్చిగా వాగవంటే ఈ తతం మొత్తం నీకు పెట్టిస్తాను

ఎందుకు ఎందుకో చేసాననేకి ప్రతి ValueError కి సమాధానం చెప్పేకన్నా పోయాడను ఒక్క ముక్కల చేతు పోతుందని చెప్పలేకపోతే బోట్ రాసుకుని వెళ్ళా దకలిించుకోడే ఏంటయని కొడవా పో పోకి ఈ సంగతి మా వాళ్ళకి తెలిస్తే మీకు గతి అవుతుందో తెలుసా నీ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఉన్నారా అయితే ఇప్పుడే ఇక్కడే ఈ ఛరణలోనే చేస్తుంటా వెళ్ళు నాకేం చేసినాడాయ్ సమయం లేదు వాళ్ళంతా నా మీద కుట్రపని మోసం చేస్తున్నారే నువ్వు అప్పడాలు కన చీపులు చీపురు కన పెట్టుంటావో నాకు తెలీదు పద ఇద్దంగా నాపు ఏమిత్రా చేస్తున్నారే వీ మా ఊళ్ళేని పిల్ల పునిస్త్రే ఎలా అవుతుందిరా ముకుందా ఎవరో మహాబాడు పోయినట్టు ఏమిటండి అందరు నీళ్ళు చీర షాపు గాను నువ్వే ఉన్నావాడు అది ఇష్టం అటు చూడు కంచి బనారస్ నైలక్ షిఫాను చెప్పండి పడ్డగా లేదు రాజీకి తెల్ల చీర కొనమని నన్ను బజారు పంపిస్తూ భౌరుమని ఏడ్చాడు పాపం పట్టు చీర కట్టుకోవాల్సిన పిల్ల తెల్ల చీర కట్టుకుంటుందండి కానీ

ఏం రా నా కొంచెం రెండే పళ్ళు ఒకటి వంట పని రెండో చేతి పని చేస్తాను ఇక్కడ చేయమంటావు నన్ను చచ్చిపోయిన వాళ్ళ నల్లు తిరిగి తీసుకురాలేను కదా కోసం అని శ్రాద్ధం పాకనే ఇంపోర్టెడ్ వంటకం చేస్తాను ఇక్కడ శ్రాద్ధం అనే అంత బాగా నొక్కి చెప్పాలా మామూలుగా చెప్తాడు నువ్వు ఆపరాడు నేను డిస్టర్బ్ చేయకు వెళ్ళానికి వెళ్ళమని చెప్పాను సువర్ణదానం చేయాలి ఏదో సాగు చెప్పినట్టుంది సా చెప్పండి లేదా నాకు అన్నా ఇప్పించండి గ్రహచారం చాలా గనోరం వెళ్తే జన్మ నక్షత్రం చూసి జుట్టు ఉరిగట్ట ఆదాన విధానం అంటూ ఇప్పటి వరకు ఉరిగించారు నువ్వు దండం అంటే గుర్తొచ్చింది దండేస్తానండి నేను మీకేం ద్రోహం చేశాను మా బామ్మ ఆస్తులు నేను నా మీద పెట్టుకుందండి నేను చస్తాను మా బామ్మ ఒంటరి అయిపోతుంది ఇబ్బందుకు చస్తావయ్యా మధ్య నువ్వు మా రాజీ భర్త అది మరి నీకెందుకు బాధ వెళ్ళి విస్తరా చేసుకొస్తూ అన్నం పెడతారు వారికి ఆకులో కాదండి గోడ మీద పెట్టించాం అదిగో అందరూ ఎవరి గొడవల్లో వాళ్ళు ఉన్నారు మనం ఆ పక్కకి మాట్లాడేస్తున్నావా అంతా సిద్ధం చేశావు ఇప్పుడేం చేయమంటారు ఏముందమ్మా గాగులు పగలు కొట్టి పొట్టు తెరిపోయింది ఏదో దయ్యం పడిందని నేను మధ్యలో నీకేమైంది ఏ మిస్టర్ ఇందాక నీ చెంతకులేని ఊరుకుంటుంటే ఏమిటి మధ్యలాట వస్తావు బామగారు గాజులో బొట్టు తీసేసావు ఇంకేం చెయ్యాలి ఆ మంగళ సూత్రాలు కూడా తీసేయండి అమ్మా మంగళ సూత్రాలు తీసేస్తున్నా తెల్ల చీర కట్టుకుని ముసిగేసుకుంటే మంగళ సూత్రాలు మ్యాచ్కావు మరి తీసేయకపోతేలా వదిలాగా నా భార్య కూడా వేరే కాపురం పెడితే నేను చూసే దిక్కుండే దిగున్నానే నువ్వే దిగుడు నా పదాలు తీస్తావా మిస్టర్ మళ్ళీ ఏమిటవా అది కాద నీ రాజీకి అన్యాయం జరుగుతుంటే అడ్డుపడతామని రాజీకి నీకు ఏమిటి సంబంధం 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 అంటే సంబంధం అంటే సంబంధం లేనప్పుడు ఎందుకంటే చెప్పి వినిపించుకోండి అసలు ఏం జరిగిందంటే అరవై ఏమిటా చూస్తున్నట్టు అంటారు ఇతను ప్రార్థానికి అటు వస్తున్నాడు మీరంతా మనుషులేనా మీరు మనుషులే అయితే మీద ఒక్కరికివలేదా ఏం మాట్లాడు ఏమిటో మాట్లాడేది నా కూతురు నా ఇష్టం మీరు కానీ ఆ మగ సూత్రాలు రాజమండ్రిలో కట్టింది నేను వాటిని తీసేసే అధికారం మీకు కాదు కదా భగవంతుడు హియర్ అలా అన్నావు నో ప్రాబ్లం సుందరం నువ్వు కట్టిన తాళిబట్టు తీసేస్తే నీకేమైనా అయిపోతుందన్న సెంటిమెంట్ ఉన్నవాడు పెళ్ళాన్ని బయటికి రా వెళ్ళబెట్టేవా పెళ్లి అంటే ఆక్ష అనుకున్నావా అక్షం సాప్తపదీనం అన్నారు అంటే అర్థం తెలుసా మీలాంటి వాడికి తెలుగులో చెప్తేనే అర్థం చెప్తే చెప్తేనే అర్థం అవుతుంది మంచి వాళ్ళు ఏడేడుగులు కలిసి నడిస్తే స్నేహితులు అవుతారంటారు అమ్మలాగా అన్నం పెట్టేదాడది మంచేదో చెడేదో సలహా చెప్పేదాడది దాసీలాగా సేవలు చేసే దాడది ప్రియురాలే సుఖాన్నిచ్చేదాడది లక్ష్మి లాగా ఇంట్లో కలకలలాడుతూ తిరిగే దాడది కష్టాన్ని సుఖాన్ని భూమాతలాగా ఓర్పుతో భరించే దాడది అందుకనే ఈ ఆడదనే మూడు మూర్తిని భార్య చేసే వ్యవస్థని వివాహ వ్యవస్థ అని మహాశయ అర్థమైంది నో ప్రాబ్లం నువ్వు మనసు మార్చుకున్నావు నాకు చాలా ఆనందంగా ఉంది అయ్యా తమరు ఎవడి అవును తుస్తు చేస్తుంది వద్దు లోపలికి వెళ్ళి అమ్మాయింట్లో వెళ్ళు

ఏ పుణ్యక్షేత్రాలకైనా వెళితే నీ పాపి చూపైనా బాగుపడుతున్నాం తీర్థయాత్రకు పోలం పదా లాభం లేదండి అయ్యా ఏదో సాయంతి చెప్పినట్టు ఏమిటో సుఖ సంతానం కోసమని సప్త సముద్రాల్లోనూ స్నానం చేస్తే ఉప్పు నీరు తగిలి ఉన్నది కాస్త ఊడిపోయింది అండి అయ్యా